బయట పనిచేసే వాళ్ళు ఎవరైతే డెలివరీ బాయ్స్ కానీ నాకులాగా ఎవరైతే ఉంటారో, ఒకవేళ ఫుడ్ సరిగ్గా ఇంట్లో లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఆ ఫ్రిడ్జ్లో ఏదైనా మంచిగా ఉంటే తీసుకొని తింటారనమాట. హలో మామ, welcome to our channel sjhome. కువైట్లో చాలామంది కువైటీలు చాలా హెల్ప్ చేస్తూ ఉంటారు, నిజంగానే చాలా మంచోళ్ళు. కొన్ని వీడియోలు మీకు చూపిస్తాను చూడండి, వాళ్ళు ఎంత మంచోళ్ళు. ఇంకా వీడియో మొదలెడదామా? కువైట్లో ఎండలు మామూలుగా ఉండవు, రేంజ్లో ఉంటాయి. అందులో ఎండాకాలం కూడా స్టార్ట్ అయింది. చాలామంది డెలివరీ బాయ్స్ కానీ నాలాంటి వాళ్ళు డ్రైవర్లు కానీ ఇలా ఎక్కడైనా వాటర్ కనపడితే ఆ వాటర్ కోసం చూస్తూ ఉంటారనమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక ఫ్రిడ్జ్ లాగా ఏర్పాటు చేసి మొత్తం చూడండి, మట్టి కుండ కూడా ఏర్పాటు చేసినారు. చూస్తున్నారా, మంచిగా మట్టి కుండ, బాగా వాటర్ గ్లాస్ కానీ నీట్గా మినరల్ వాటరు. ఇది ఇక్కడ మెయింటైన్ చేసే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారనమాట. చూడండి వాటర్ బాటిల్ ఇక్కడ చూసినారా, ఎక్కువగా ఎత్తుకొని పోకండి, ఒకటి లేదా రెండు ఎత్తుకొని పోండి, ఎందుకంటే మిగతా వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి. ఎందుకంటే చాలామంది ఓ కొంతమంది ఉంటుంది కదా కకృతి, చాలామంది ఎత్తుకొని పోతూ ఉంటారు ఆ మారిగా. అలా కాకుండా ఒకటి కాదంటే రెండు అలా ఎత్తుకొని పోండి అనేసి రాసి ఉండారు. చూడండి ఎంత బాగుంటాయి, మంచిగా చాలా బాగా సెట్ చేసినారు కదా నిజంగానే. ఇది వచ్చి సాతబ్దల ఏరియాలో అనమాట. ఇది చూస్తున్నారా, ఇది చాలా మంచిగా అనిపించింది నాకైతే. నాకు చూసేదానికి నిజంగానే ఇలాంటివి చాలా మంచిగా అనిపిస్తాయి. ఎందుకంటే కువైట్లో చాలామంది ఇలానే ఉంటారు నిజంగానే హెల్ప్ చేయడంలో. నిజంగానే కువైట్లో అరబ్ కంట్రీలలో ఏ అయితే ఉంటాయో అవన్నీ వాటిల్లో సహాయం చేయడంలో the first place ఉంటుంది అన్నమాట kuwait. మీకు కొన్ని సందర్భాలు ఇంకా చూపిస్తాను. ఏంటంటే సహాయం చేస్తూనే ఉంటారు వాళ్ళు నిజంగానే. ఇది ఇది ఒక సందర్భం అనమాట. ఇంకో సందర్భం కూడా మీకు చూపిస్తాను చూడండి.
ఇది వచ్చి సాత్ అబ్దుల్లా ఏరియా అనమాట. మొత్తం చూడండి, మీకు చూపిస్తాను. వీళ్ళు నిజంగానే kuwait వాళ్ళు ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే కొద్దిగా సైకో సైకో లాగా బిహేవ్ చేస్తారు. ఎయిటీ పర్సెంట్ మంది నిజంగా చెప్తున్నాను చాలా మంచి వాళ్ళు ఉంటారు. వాళ్ళతో నిజంగానే నమ్మకస్తులుగా ఉంటే ఉంటే వాళ్ళ దగ్గర అబద్ధాలు ఆడకూడదు. ఎవరైనా కూడా కువైట్కి వచ్చినారంటే వాళ్ళు ఫస్ట్ నేర్చుకోవాల్సింది ఏంటంటే మనల్ని చెక్ చేస్తారు, ఏది ఈడు మంచోడా కాదా అనేసి డబ్బులు ఎక్కడంటే అక్కడ పడేయడం కానీ, ఈడు తీసుకొని మనలా మనకి ఇస్తాడా లేదా. నాకు మా ఇంట్లో కూడా అలానే జరిగిందనమాట. మా సార్ పార్కింగ్ ప్లేస్లో పద్దినాలు ఇరవై నాలుగు అలా పడేయడము, నా చేత చెక్ చేయడం అనమాట, ఏది ఈడు మంచోడా కాదనేసి అలా అలా చెక్ చేస్తారనమాట. ఎవరైనా అంతే కదా, మన నమ్మకస్తుడు కావాలనుకుంటారు ఎవరింట్లో అయినా కూడా. అలాంటి వాడు దొరికినప్పుడు నిజంగానే మీరు చూస్తున్నారు కదా నా నా వీడియోస్లో మా kuwait వాళ్ళు నాతో ఎంత ఫ్రెండ్లీగా ఉంటారో, ఎంత మంచి వాళ్ళు. అలా ఇంకా అంతా మొత్తం అంతా అప్పచెప్పేస్తారనమాట. ఇంకా పని మాత్రం పని ఉండలేదు, పని ఎవరికి తక్కువేం ఉండదు, అది మంచి వాళ్ళకైనా చెడ్డోళ్ళకైనా. కాదంటే ఏంటంటే మంచి మేము మంచిగా మంచి ప్రవర్తనతో ఉంటే ఏంటంటే వాళ్ళు ఎక్కువగా నష్టపెట్టకుండా కొద్దిగా మంచిగా చూసుకుంటారు. అది అది ఒకటి నేను ఖచ్చితంగా చెప్పగలను. చూడండి, ఇక్కడ నేను ఏదైతే చెప్తున్నానో ఇక్కడ ఆ బట్టలు, ఆ ఫుడ్ ఐటమ్స్ ఏ అయితే ఉంటాయి, పప్పులు, బ్యాళ్ళు, ఉప్పు మొత్తం డొనేషన్ చేసేదానికి లైన్ అనమాట ఇదంతా. మీరు చూ చూడొచ్చు, మొత్తం అన్ని రెండు కంటైనర్లు పైగా ఉన్నాయి అనమాట. దాని డిస్ట్రిబ్యూషన్ అదే మొత్తం అంతా డొనేషన్ జరుగుతూ ఉంది. అదే చూస్తున్నారా, మొత్తం లైన్లో నిలబడి మరి మీకు చూ కనపడతా ఉండొచ్చు. మొత్తం అంతా లైన్లో, అంతా కార్లన్నీ లైన్లో నిలబడి అక్కడ తీసుకుంటా ఉండారు, డొనేషన్ చేసుకుంటా ఉండారు. చూడండి, చూస్తున్నారా? నేను దిగి క్యాప్చర్ చేసేదానికి కుదరదు. చూడండి ఎంత లైన్ ఉన్నాయో మొత్తం అంతా. వాళ్ళు మన్ మొత్తం అన్ని బట్టలు కానీ అన్నీ చూస్తున్నారా, రెండు కంటైనర్లు ఉన్నాయి. బట్టలు కానీ రైస్ కానీ ప్రతి ఒక్కటి ఇస్తారు. ఇంతకన్నా ఇంక నేనేం చెప్పగలను kuwait వాళ్ళ గురించి. నిజంగానే ఏ అయితే అరబ్ కంట్రీలు ఉన్నాయో ఇవన్నీ ఆల్మోస్ట్ ఇలానే హెల్ప్ చేస్తాయన్నమాట చాలా వరకు. ఎందుకంటే సంపన్న దేశాలు ఇవన్నీ. ఎందుకంటే ఎక్కువగా కష్టపడకుండా ఓన్లీ ఆయిల్ ద్వారానే వీళ్ళు ఎర్న్ చేస్తున్నారు అమౌంట్. వీళ్ళ జీడిపి మొత్తం ఆయిల్ పైన ఆధారపడి ఉన్నది. అందుకని వీళ్ళకి శాలరీలు కూడా ఎక్కువగానే హై రేంజ్లో ఉంటాయి. ప్లస్ వీళ్ళ లైఫ్ స్టైల్ కూడా చాలా రిచ్గా ఉంటుంది కనుక వీళ్ళు వాడే వస్తువులు మహా అంటే ఒక సంవత్సరం అది ఇంట్లో వస్తువులు ఏదైతే మా మేడం అంతెందుకు, మా మేడము ఏదైనా వస్తువులు తీసుకునేదంటే ఇంట్లో ఏదైతే గిన్నెలు అవి వంట సామాన్లు ఏవైతే ఉంటాయో ఆ పాత్రలు అవన్నీ ఒక మళ్ళీ ఇంకొచ్చే రంజాన్కి మార్చేస్తుంది అనమాట. మొత్తం అన్నీ అవన్నీ బారేస్తుంది, మళ్ళీ కొత్తవి. అలా ఉంటుంది మా ఇంట్లో. అది బెడ్షీట్లైనా, దిండులైనా, దుప్పట్లైనా, ఇంకా బట్టలు అయితే నాకు తెలిసి కంటైనర్లు కంటైనర్లే ఒక ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి సంవత్సరం సంవత్సరము. ఎందుకంటే అది డ్రైవర్ వరకు రావు కొన్ని, ఎందుకంటే లేడీస్ కొన్ని పర్సనల్స్ ఉంటాయి కదా, అవి మాకు ఇవ్వరు. పని మనిషి వాళ్ళు వాళ్ళు తీసుకుంటారు. మా వరకు వచ్చేది ఏంటంటే బాయ్స్కి సంబంధించినవి ఏవైతే ఉంటాయో అవి వస్తాయన్నమాట, వాళ్ళ బట్టలు కానీ సంథింగ్ అలాంటివి. కొంతమంది ఏం చేస్తారంటే మీరు తీసుకోకండి, మీరు పర్లేదు కదా, దేవుడి ధర్మాన్ని మంచిగానే ఉన్నాయి కదా, మీరు ఆ డస్ట్ అదే ఉంటాయి కంటైనర్లో వేయండి, వాళ్ళు పూర్ పీపుల్స్కి హెల్ప్ చేసినట్టు ఉంటుంది అని చెప్తారనమాట. వాళ్ళు చెప్తారు, మేము దాంట్లో కొన్ని ఏదైనా మంచిగా ఉంటే మేము తీసుకుంటాం, లేకపోతే మొత్తం అన్ని దాంట్లో బేస్ చేస్తాం. కొంతమంది అలా చేస్తారు. ఈ ramadan టైంలో kuwait వాళ్ళు వాళ్ళు మన ఇంటికాడ దసరాలో డబ్బులు ఎలా ఇస్తారో అలా ఇస్తారనమాట. ఎందుకంటే వాళ్ళ దగ్గర పనిచేసే వాళ్ళకి, మాకే కాదు బయట పనిచేసే వాళ్ళకి కూడా ఎవరైనా కనపడితే కసువు పూసుకునే వాళ్ళు ఇలా ఉంటారు కదా, ఆ మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళు, వాళ్ళు వాళ్ళకి ఇస్తారనమాట డబ్బులు. అలా బాగా మనీ డొనేట్ చేస్తూ ఉంటారు ప్రతిరోజు. ఇదనే కాదు, రంజాన్ టైంలోనే కాదు, మిగతా టైంలో కూడా ఇస్తూ ఉంటారు అప్పుడప్పుడు. కొన్ని ఇళ్ళలో ఇవ్వకపోవచ్చు, కొన్ని ఇళ్ళు ఆల్మోస్ట్ ఇళ్ళల్లో చాలామంది ఇళ్ళల్లో ఇస్తారనమాట. కనీసం ఒక నెలకి పద్దినారులు అయినా గిట్టుబాటు అవుతుంది కొన్ని కొన్ని ఇళ్ళల్లో. మా ఇంట్లో <laughs> అవదండి, మా ఫ్రెండ్స్ ఇళ్ళల్లో నేను చూసినాను కాబట్టి చెప్తున్నాను. అలా ఉంటుంది పరిస్థితి. అదే ఇంట్లో బట్టి ఒక్కొక్క మనిషిలో ఒక ప్రవర్తన ఒక విధంగా ఉంటుంది. మా ఇంట్లో ఇలా ఉంటారు, కొంతమంది ఇళ్ళల్లో అలా ఉంటారు. అలా అన్ని ఇళ్ళు ఒక విధంగా ఉండవు. అది చాలామంది అయితే నిజం చెప్తాను, నైంటీ నైన్ పర్సెంట్ కువైట్లో హెల్ప్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఏది మాకు కాకపోయినా ఏదైతే ఉంటాయో పూర్ పీపుల్స్ పూర్ పీపుల్స్కి వాళ్ళు హెల్ప్ చేస్తారు అనమాట, వాళ్ళకి హెల్ప్ చేస్తారు. అలా
చూస్తున్నారు కదా, ఇది నేను పనిచేసే ఇల్లు. ఆ పక్కనే వేరే ఇంట్లో వాళ్ళు ఇక్కడ పెట్టినారనమాట ఒక ఫ్రిడ్జ్, ప్లస్ ఫ్రిడ్జ్ పక్కన వాటర్ వచ్చేదానికి, కూల్ వాటర్ వచ్చేదానికి కూడా పెట్టినారనమాట. ఈ ఫ్రిడ్జ్ ఏదానికంటే ఇంట్లో ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా లేకపోతే డైలీ ఇల్లు చేసుకోగా మిగిలింది ఏదైతే ఉంటుందో తినంగా మిగిలింది అది ఒక బాక్సులో పెట్టేసి ఆ బాక్సు అలా పెడతారనమాట. ఎవరైతే బయట పనిచేసే వాళ్ళు, ఎవరైతే డెలివరీ బాయ్స్ కానీ నాకులాగా ఎవరైతే ఉంటారో ఒకవేళ ఫుడ్ సరిగ్గా ఇంట్లో లేక ఇబ్బంది పడుతూ ఉంటారు కదా, వాళ్ళు వచ్చేసి ఆ ఫ్రిడ్జ్లో ఏదైనా మంచిగా ఉంటే తీసుకొని తింటారనమాట. ఆ వాటర్ ఏంటంటే కువైట్లో ఎండలు ఎంత తీవ్రంగా ఉంటాయో మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ యాభై ఐదు యాభై రెండు అలా వస్తాయన్నమాట ఆ టెంపరేచరు. ఎందుకంటే వాటర్ చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అందువల్ల ఇక్కడ ప్రతి ఒక్క ఈది ఈదికి ఏర్పాటు చేస్తారు. అది ఫ్రిడ్జ్ మాత్రము ఏదైతే వాటర్ వచ్చేది బాటిల్ తీసుకోపోయి పట్టుకొని నేను మాత్రం ఇక్కడే తాగేదనమాట. మా ఇంట్లో వాటరు ఇవ్వరు. కొన్ని ఇండ్లు నిజంగానే చాలా మంచిగా ఉంటాయి. నా ఇంటి గురించి నేను బ్యాడ్గా చెప్పాల్సినట్టు చాలా ఉంటాయి, కానీ చెప్పలేను. ఎందుకు అంటే ఎందుకంటే నా ఛానల్ని వాళ్ళు సర్ప్రైజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలన్నారు. ఇవన్నీ చూసినారనుకో, నేను ఏదైనా బ్యాడ్గా చెప్తే నాకు ఓం నమ శివాయ మళ్ళీ తర్వాత. మా ఇంట్లో శాలరీ ఒక్కటే నెంబర్ వన్ అది, ప్లస్ మనుషులు నిజంగానే చాలా మంచోళ్ళు. ఇంకా ఫుడ్ కాడ ఏ అయితే కొన్ని ఉంటాయో అవి నిజంగానే దొరకవు మా ఇంట్లో. అయినా కూడా పది సంవత్సరాల నుంచి చేసుకుంటా వస్తున్నాను, పర్లేదు నిజంగానే. మనుషులు మాత్రం నిజంగానే చాలా మంచోళ్ళు మిగతా వాళ్ళతో పోలిస్తే. నేను అందుకనే మిగతా ఇంటికి పోతే మళ్ళా వచ్చి వాళ్ళ ఇల్లు ఇంకెట్ట దొరుకుతుందో అనేసి గమ్మున ఉంటాను. అది వాళ్ళకి ఇది లాస్ట్లో ఎందుకు పెడుతున్నానంటే, ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు ఇంతవరకు చూడరు, ఫస్ట్లో ఒక రెండు నిమిషాలు చూసి గమ్మున ఉండిపోతారు. మా కుమార్ కూడా వీడియోలు చేస్తున్నాడు అది ఇది అన్నట్టుగా, అందుకనేసి ఇప్పుడు చెప్తున్నాను. అన్నింటిలో మంచిగా ఉండదు, కొన్ని ఇళ్ళు మంచిగా ఉంటాయి. నేను మంచిగా ఉండేట్టు చెప్తున్నాను.
ఎందుకంటే kuwaitలో ఉంటున్నాం కాబట్టి వీళ్ళ గురించి కొన్ని ఏదైతే మంచి ఉంటాయి అయ్యే చెప్తున్నాను, చెడు అయితే నీకు చెప్పుకుంటా పోతే ఎన్నైనా ఉంటాయి, అది కొంతవరకే ఉంటుంది. అది మనం ఇక్కడ ఏదైనా చిన్న ప్రాబ్లం అయితే మళ్ళీ పోలీసు వాళ్ళు వస్తారు, దాన్ని చాలా మా గురించి నువ్వు చెడ్డగా ఎందుకు చెప్తున్నావు అని అంటారు, అవన్నీ ఉంటాయి. అందుకనేసి నేను ఎంతవరకు చెప్పాలో అంతవరకే లిమిట్స్లో ఉంటాను, ఎందుకంటే జీవితం ముఖ్యం కాబట్టి. మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you so much for watching.